Nuvvunte naa jathaga December రెండవ తారీఖు ఎపిసోడ్లో నిశ్చయ తాంబూలాల కోసం గుడికొచ్చిన రిషి దేవాకి ఫోన్ చేసేందుకు మిథున ఫోన్ తీసుకుంటాడు. అందులో అతని పేరు చూసి షాక్కి గురవుతాడు. దేవా వస్తే నిశ్చయ తాంబూలాలు జరిగినట్లేనన్న త్రిపుర మాటలతో రిషి అయోమయానికి గురవుతాడు. అతనొస్తే నిశ్చితార్థానికొచ్చిన ప్రాబ్లం ఏంటి అని అంటాడు. అతను ఎప్పుడూ ఎవరితోనో గొడవ పెట్టుకుంటూనే ఉంటాడు కదా, ఇక్కడ కూడా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని అంటారు. అతను కారణం లేకుండా ఎవరితోనూ ఎప్పుడూ గొడవ పడడు అని రిషి అంటాడు. అందుకు మిథున తండ్రి, ఇది మన రెండు కుటుంబాల మధ్య జరుగుతున్న ఫంక్షన్, బయట వాళ్ళు ఎందుకు అని అంటాడు. దేవా నాకు బయటవాడు కాదు, సొంతింటి మనుషుల కన్నా ఎక్కువ అంటాడు రిషి. అతనికి ఫోన్ చేద్దామని చూడగా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని నీ ఫోన్ ఒకసారి ఇవ్వవా అని అంటాడు. ఆమె ఫోన్ ఇవ్వగా అందులో దేవా నెంబర్ రిషి డైల్ చేస్తాడు. అప్పటికే దేవా నెంబర్ మొగుడ్స్ అని ఫీడ్ చేసుకుని ఉండడం గమనించి ఇదేంటి అని రిషి అడుగుతాడు. నీ మొబైల్లో దేవా నెంబర్ ఎందుకుంది, అది కూడా మొగుడ్స్ అని ఎందుకు సేవ్ చేసుకున్నావు అని అడుగుతాడు. దాంతో మిథున చెల్లి కలుగజేసుకుని, సారీ బావా, నీ ఫ్రెండ్ నెంబర్ మొగుడ్స్ ఫ్రెండ్ అని సేవ్ చేయబోయి మొగుడ్స్ అని నేనే సేవ్ చేశాను అని అంటుంది. అయినా దేవా నెంబర్ నీ దగ్గర ఎందుకుంది, నువ్వు నాతోనే కదా దేవాని కలిసింది, నీకు దేవా నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది, అంతకుముందు వాడు నీకు తెలియదన్నావు కదా, మరి నెంబర్ ఎవరిచ్చారు అని అడుగుతాడు రిషి. మళ్లీ మిథున చెల్లి కలుగు చేసుకుని నువ్వే ఇచ్చావు బావా, నీకు గుర్తులేదనుకుంటా అని అంటుంది. ఇక అందరూ కలిసి గుడికి వెళ్లిపోతారు. పెళ్లి శుభలేఖలకు పూజ చేయించేందుకు భానుని తీసుకుని దేవా అదే గుడికొస్తాడు. దాంతో భానుమతి ఆనందానికి అవధులుండవు. ఇంతలో దేవా అక్కడికొచ్చినట్లు మిథున కనిపిస్తుంది. అదేవిధంగా దేవాకి కూడా మిథున అక్కడే ఉన్నట్లు తోస్తుంది. మిథున కంగారు చూసిన వాళ్ళ చెల్లి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఇంకా ఎందుకు ఈ భయం అని అంటుంది. అందుకు మిథున మండిపడుతుంది. అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోవడం సులువే కాని మోసం చేసి చేసుకున్నామన్న ఫీలింగ్ మోయడం కష్టం అనంటుంది. ఇలా ఎన్నాళ్లని మోసం చేస్తూ బ్రతుకుతాం అనంటుంది. అబద్ధం చెప్పక నీ మెడలో బలవంతంగా తాళి కట్టింది దేవా అని చెప్పమంటావా అనంటుంది. ఏదో ఒక రోజు తెలిస్తే అని మిథున అంటే ఆ రోజు చూసుకుందాంలే అనంటుంది. ఆ రోజు ఎందుకు చెప్పలేదని రిషి అడిగితే ఏం చెప్పమంటావు? మనం అందరం రిషి దృష్టిలో మోసగాళ్లలా మిగిలిపోకూడదనుకుంటే నేనిప్పుడే అతనికి నిజం చెప్పేస్తాను అంటుంది మిథున. ఆ నిజం చెప్తే వెంటనే పెళ్లి ఆగిపోతుంది అని చెల్లి వారిస్తుంది. అయినప్పటికీ నేను నిజం చెప్తాను అంటుంది మిథున. దేవా కంటే మంచోడు ఈ లోకంలో లేడని రిషి నమ్ముతున్నాడు. ఇప్పుడు వాడే నీ మెడలో తాళి కట్టాడని చెప్తే నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకోడు అని హెచ్చరిస్తుంది. వాడి దగ్గరికే పంపించడానికి ట్రై చేస్తాడు అని అంటుంది. ఇప్పటికే దేవా విషయంలో నరకం అనుభవిస్తున్నాను. ఇప్పుడు రిషి దగ్గర ఆ విషయం దాచి మళ్లీ ఈ నరకాన్ని జీవితాంతం మొయ్యలేను అని అంటుంది. ఈ నిశ్చయతాంబూలాల తంతు ముగిసిన తర్వాత టైం చూసి చెప్పొచ్చులే అని మిథున చెల్లి వారిస్తుంది. ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రిషి తల్లిదండ్రులు రాకపోవడంతో అతని తరపున నిశ్చయతాంబూలాలు తీసుకునేవారెవరూ ఉండరు. ఇంతలో పూజ చేసిన పూజారి గారు మిథున రిషిని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయమని చెప్పి పంపిస్తాడు. అప్పుడు అక్కడ దేవా భానుని చూసి రిషి షాక్కి గురవడంతో ఈ రోజు ఎపిసోడ్ ముగిసిపోతుంది.